కాదు సార్, మా సమస్య అడుగుతుంది అడిగితే మళ్ళీ ఆయన అంటే సాయి ప్రసాద్ ఇల్లు ఉంది, దాన్ని పాలు కొట్టండి, అటు మీనాక్షి ఇల్లు ఉంది, దాన్ని పాలు కొట్టండి, పార్థసారథి ఉన్నాడు దాన్ని పాలు కొట్టండి, ఎంతో మంది లీడర్లు ఉన్నారు
అయిపోయిన అడిగారు కదా, మీరు అడిగినారు కదా నేను.
అన్న ర్యాంపులు
సార్. కాదు సార్, ఒక విషయం పెద్ద నుంచే మొదలే కదా, మేము ఇప్పుడు కాంగ్రెస్లోనే డిఫెండ్ ఎమ్మెల్యే సార్ మేము.
ఇప్పుడు
కానీ ఒక విషయం సార్, ఒక విషయం మన పార్టీ గురించి ఏంది సార్, నన్ను రమేష్ యాదవ్ ఇల్లు దొరికింది మీకు అంటే మేము ఎత్తుకున్నామనే
మా పార్టీ గిట్ట ఏమి ఉండదు అంటే అక్కడ అదొకటే కొట్టినారా?
అది మూడిళ్ళే, అది నా మూడు మూడు మూడిళ్ళు మావే.
అదే అదే స్టార్ట్ చేసినారు మొత్తం ఆ కాలనీ మొత్తం మొత్తం అట్లా
రాజకీయ పార్టీ మరి రాజకీయ నాదెందుకు సార్ నీకు?
రాజకీయాలతో కాదులే
ఈడ మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి ఆడుకోవడం నాకు అర్థం కాదు. నాకు కాళ్ళు ఎవరు జనాలే లేరు, అది ఏం లేక ఆడు ఎందుకు కొడుతున్నారు?
రా రాజకీయంతో మాకు సంబంధమే లేదు.
కమిషనర్ సార్ అదే లైన్లో ఉన్నాడు.
రాజకీయ రాజకీయం సంబంధమే లేదు.
మళ్ళీ ఇంకోటి నువ్వు ర్యాంపులు అన్నావు కదా, అక్కడ పక్కన పోదాం చూద్దాం రండి.
అన్నీ తీస్తూ ఉంటున్నా కదా.
ఏం చేసా సార్ నువ్వు? అక్కడ ఇక్కడ నుంచి రా, నువ్వు మున్సిపల్ కాడ నుంచి రా, నువ్వు ఎక్కడొద్దు, ఈ మున్సిపల్ కాడ నుంచి ఒక లైన్ పట్టుకునండి.
రమేష్, ఒక పని చేయండి కాదు, ఊరు మీ ఒక పని చేయండి మీకు.
అన్నా, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసేవే, నువ్వు సెల్ల వేసుకోవద్దని సార్ అనొద్దు, నువ్వు రిక్వెస్ట్ చేసుకో. అక్కడ ఎందుకు కొడతారని అడుగు.
అన్నా నీకు ఒకటి చెప్తాను, ఇదే కాదు కాదు, టీడీపీ
నువ్వు సెల్ల వేసుకో అనొద్దు, అది తప్పు.
మనకి ఈడికి వచ్చిన తర్వాత పోతారు.
ఏమన్నా కొట్టి కొట్టానా?
మరి అది నీ అన్న, నువ్వు మాట్లాడే విధానం
నీకు ఒకటి చెప్తాను
మా
తప్పు.
అన్నా, నీకు ఒకటి చెప్తాను.
సెల్ల వేసుకునేటట్టుంటే ఆయన ఈడేటి కూర్చుంటాడు, నువ్వు ఏటికి వచ్చి మాట్లాడతావు.
కాదన్నా నువ్వు అన్నా నీకు అన్నా అన్నా నీకు సంబంధం లేదు నువ్వు
ఆయన పని పడుతుందనా అట్లా కనపడుతుంది ఆయన పని కూడా.
నీకు
అన్నా
మొత్తం
అలా ఉండా నువ్వు ఉండు.
అన్నా నేను
కమిషన్ ఇంటి కాడికి
ఏ నానా
ఒక ఆఫీసర్ని సెల్ల
చెప్తాను,
నానా,
అలాగే కనపడుతుంది.
వేసుకో
ప్రత్యక్షంగా ఒక ఇంటికి పోయినా కూడా అదే మాట వస్తుంది.
నువ్వు
మేము మీ ఇంటి దగ్గర వచ్చారా?
మరి
ప్రత్యక్షంగా ఒక ఇంటి దగ్గర వచ్చినప్పుడు అదే సమస్య వస్తుంది.
కాదు ఇప్పుడు టీడీపీ ఏమన్నా పలకొడుతున్నా కొద్దిగా కాదన్నా, టీడీపీ ఏమన్నా
మరి ఇప్పుడు నాలుగు గడిపిరే టీడీపీ ఎమ్మెల్యే చంద్రబాబు నన్ను సెల్ల వేసుకోవటనా?
కాదన్నా అన్నా, టీడీపీ ఏమన్నా కదన్నా కాదు, నువ్వు టీడీపీ ఏమన్నా కదా, నీ పలకొట్టింది వైసీపీలోనా వైసీపీలోనా అన్నా నువ్వు ఒకటి చెప్తారా
ఆయన ఒక ఆఫీసర్గా నువ్వు మాట్లాడతావు అన్నా. నువ్వు నువ్వు మాట్లాడే విధానము ఎమ్మెల్యేగా పోటీ చేసినా మాట జాగ్రత్త ఇది ఉండాల.
మీరు మీరు తర్వాత మాట్లాడుకోండి.
అన్నా? నువ్వు అన్నా నువ్వు టీడీపీ ఒక నిమిషం తిమ్మపనా తిమ్మపనా ఒక నిమిషము
ఆఫీసర్లు ఆఫీసర్లతో మనం ఇది చేసుకోవాలా. ఇప్పుడు దేశ ప్రకాశ్ నుండి మహారాజు ఉన్నాడు, మాట్లాడితే అట్లే తగ్గుతాయి, వాళ్ళు తగ్గల్లా.
అన్నా, అన్నా నీకు మాట చెప్తా, ఇను ఇను రెండు నిమిషాలు
కాదురా నువ్వు
మీరు
రెండు నిమిషాలు అన్నా, నువ్వు ఎందుకు కాదు చెప్పేది నా కానీ చెప్పేది నువ్వు నీకు వైసీపీ వచ్చినాక టీడీపీ ఇచ్చింది అంటే అంటే
మాట్లాడేది మా చూడప్పమ్మా, చూడప్పా, మా సార్ వాళ్ళు మా కుర్చీ వేయలేదు, మేము పోతున్నాము, మీ కుర్చీలో కూర్చున్నావు, నువ్వు గట్టి
ఏ బ్యానర్ దేవుడుతుంది.
రా రా ఇక్కడ కూర్చుందిరా, రా ఇక్కడ కూర్చుందిరా, నన్ను నిలబడి మాట్లాడతారు, ఇక్కడ కూర్చుందిరా నువ్వప్పా కూర్చుందిరా, నాకు నన్ను ఫస్ట్ నీకు మర్యాద ఇచ్చాడు నన్ను.
మాట్లాడుతున్నావు. అన్నా
ఇప్పుడు నువ్వు నాకేం కాదు, నువ్వు వాడు వాడు
లే, నువ్వు మాట్లాడేది కరెక్టే. ఆఫీసర్ని ఎప్పుడు వాళ్ళు మన మన ఇది చేస్తారు.
అది కాదన్నా, అది కాదన్నా, అది కాదు, మాకు బాధ అనిపించాలి.
నీ బాధ నువ్వు చెప్పుకో, దాంట్లో తప్పేం లేదు. దయచేసి అదొకటి. ఇంకొకటి నాలుగు కొట్టారా, రోడ్
రా నానా.
చౌదరిపల్లికి సంబంధం ఉందా కాదు?
వేయలేదు, ఆ డెవలప్మెంట్ చేయలేదు.
చౌదరిపల్లికి సంబంధం ఉందా?
రే చౌదరి భాయ్ నీకు పట్టు రాసి ఇచ్చిందా?
సాహెబుల్లా నాది
నీ పట్టు రాసి
చౌదరిపల్లికి సంబంధం ఉందా? బాబు చౌదరిపల్లి సంబంధం ఉంటే చెప్పు.
ఆఫీసర్లు అంటే మాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మా గవర్నమెంటే మా ఆఫీసర్లు అంటారు.
బాబు ఎందుకు కొడతారన్నా? వైసీపీలో కాదు, వైసీపీ ఎందుకు కొడతారన్నా?
రండి రండి రండి. వాళ్ళ వాళ్ళ పని చేసుకోవాలా, మనం వచ్చి
జీతాలు లేట్ అవుతాం మాకు.
చెప్పేసి.
సార్ సార్ ఒక విషయము సార్, దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ సార్. మేము ఏమంటామంటే మీరు కావాలని కక్షపూరితంగా అంటే రాజకీయ ఒత్తిడితో మీరు చేసినారు కానీ మేము మంచోలే. మీరు నాకు తెలియక నువ్వు సార్ కాదు, ఇంకా సార్ కొత్త అనుకో. మీరు ఉండే స్టాఫ్ అంతా నాకు పాత వాళ్ళే అంతా. మీకు రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉంటే ఆ సార్ ఉంటే నాకు మరి ఒక విషయం సార్, మీరు మూడే కొట్టడం మేము సార్, నాకు అర్థం కావడం లేదు.
అలాంటిది ఏం లేదన్న. ఇప్పుడు ఒకటి నేను చెప్తా చూడు, ఒక చిన్న విషయం చెప్తా మాట.
ఆ మూడింట్లో కొట్టడం మేము సార్.
ఒకరోజు సారు,
చెప్పండి సార్.
రెండు నిమిషాలు చేస్తా కమిషనర్.
కమిషనర్ సారు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, నేను చెప్పేది విను, విన్న తర్వాత చెప్పేయి.
అక్కడ లేదు సార్, నేను నా ఇల్లు సార్లు దాకా నా ఇల్లు రావాలా.
నేను చెప్పేది విను. సార్ వస్తున్నప్పుడు అంట నిలబడి, ఆడ నిలబడి ఉంటే సార్ కూడా దిగేసి ఇవన్నీ అడ్డం వస్తున్నాయి నేను ఒకసారి నాకు కూడా ఫోన్ చేసినాడు. ఆడ ఏం జరిగిందంటే వాళ్ళు బ్యాక్ సైడ్ పోకుండా ఈ సైడ్ అదే అనుకుని, అదే సార్ లైన్ అదే ఉంది కదా, ఆ లైన్ అనుకునేసి మన వాళ్ళు అక్కడ స్టార్ట్ చేసినారు.
ఓకే సరే సార్, నేను ఏమంటే సార్ ఒక విషయము, నేను మీరు చెప్పే అవసరం మీకు కాదు, నేను కావాలని చెప్తే తీసేసుకుంటాను.
ఆడ జరిగింది పొరపాటు, కానీ అక్కడే వచ్చి కొట్టాలని మీ ఉద్దేశం ఏం లేదు.
కానీ నాకు ఒక రిక్వెస్ట్ ఏముందంటే ఈడు మున్సిపల్ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ర్యాంప్ నేను వస్తాను నీ పక్కన, మా మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా మేము ఉంటాం బండి నీ పక్కన. నీకు ఫుల్ సపోర్ట్ ఆదర్ డెవలప్మెంట్ కోసం అంటే ఎవరికైనా కోసం సపోర్టు, నా ఇల్లైనా నీ ఇల్లైనా అంతా మనం పోదాము, రైట్ అలాగా పోదాం, ఒకరు ఒకరు రీజన్ పోకూడదు.
చేద్దాం.
నేను ఏమంటారంటే ఇప్పుడు పోదాం బయలుదేరదాం రండి. నువ్వు నువ్వు నీ జేసీబీ నా మూడే నాదే ఎక్కువ బలగొట్టించి నువ్వు సారే అన్నాడు ఇప్పుడు ఇందాక. అరే నన్ను ఏం లేదు, అది నన్ను తీసింది నాకు చెప్పింది ఒకటి మీరు చేసింది ఒకటి అని అన్నాడు. మరి దాన్ని ఇప్పుడు నష్టం జరిగింది నాకు ఒక విషయం, ఒక కాంగ్రెస్ డిపెండ్ ఎమ్మెల్యేగా నేను ఉండి నాకే అన్యాయం చేస్తే మామూలు జనాలకి నేనేం చేయగలను సార్?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు జరిగింది అదే ఇప్పుడు ఇప్పుడు చెప్పింది అదే. నేను సార్ చెప్పింది వేరు, వాళ్ళు వచ్చింది వేరే దగ్గర వచ్చేసినారన్నమాట అట్లా.
ఆయము నేను మామూలు జనాలకి ఎందుకు కొట్టాడని నీకు సార్? ఏం న్యాయం చేయగలను? నాకు ఆఫీస్లో ఏం మాట్లాడుతావు సార్? నాకు ఇది అవమానం జరిగినట్లే కదా.
అవమానం ఎట్లుంటుంది, అవమానం ఎట్లుంటుంది ఇప్పుడు అక్కడ?
మరి అవమానం కదా సార్, కాంగ్రెస్ ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆయనకు అది తీసాక నాకు అవమానం జరిగినట్లే కదా సార్.
అవమానం అంటే ఇప్పుడు మీ ఏమన్నా మీ మీ
అది
సార్, అది ర్యాంప్ కూడా ఒక పెద్ద హైట్ కూడా లేదు సార్, చాలా
దగ్గర వచ్చి ఏమన్నా దౌర్జన్యం చేసి ఉంటే అది వేరు,
హైట్ లేదు, భూమి లెవెల్ ఉంది చేసుకో.
సింపుల్గా ఉండే. మళ్ళీ మన వాళ్ళు ఏం పొరపాటు చేశారు, ఏం చేశారో చూడండి అది కొంచెం.
అబ్బాయి ఉన్నాడు, ఫోన్ చేస్తే నాకు చెప్పింది ముమ్మాటికి కమిషనర్ సార్ అని చెప్తున్నాడు.
నేను కనుక్కుంటాలే.
అబ్బాయి ఎవరికి ప్లానింగ్ సెక్రటరీ కాదు సార్ చెప్తాడు.
నేను చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా కదా, ఒకసారి ఒకసారి సారు నాకు ఫోన్ వేసి అదే
నీ నీ పేరు కూడా చెప్పలేదు, టిపి ఆఫీసర్ అని చెప్పలేదు. మీరు సార్ జనాలు, ఆడ జనాలు ఏమంటారంటే ఒక్కరు కూడా మాకు చెప్పలేదు అంటారు సార్. దీన్ని ఏం సార్ పరిష్కారం చెప్పండి.
ఇప్పుడు అదే
చేద్దామా? ఓకే, నేను కూడా క్లీన్ చేసాను, నేను కూడా రెడీ ఉన్నాను, రాని చేద్దాము, నేను మీ పక్కన ఉంటాను.
నేను చేస్తా. ఇప్పుడు అందరికి మేము కూడా ర్యాంపులకి మేము కూడా ఎంక్రోచ్మెంట్ తీయడానికి మేము కూడా మీరు చెప్పినట్లు అన్నీ చేస్తాం.
నువ్వు ఆదంలో ఏ లీడర్ అయినా కానీ ఏ మామూలు వ్యక్తి నుంచి అవును సార్, నీకు ఆడు తీసేంత అంత అర్జెంట్. ఇప్పుడు నువ్వు తీయాల్సింది ఏముంది, నువ్వు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, నువ్వు ఒక లెవెల్ వస్తున్నావు మ్యాన్.
అదే అదే చెప్తున్నా కదా, ఇప్పుడు సార్ చెప్పింది వేరు, సారు వేరే లైన్లో చెప్పినాడు. ఇప్పుడు సార్ ఎక్కడ ఉన్నాడు?
సార్ ఒక విషయము నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను
ఇదే లైన్లో ఉన్నాడు. ఈ లైన్కి వచ్చినారు మనోళ్ళు, అంతే తప్ప వాంటెడ్గా నీ దగ్గర ఏం రాలే.
కాదు సార్, నేను ఏమంటున్నా సార్ నీకు సార్ ఒక విషయము, అక్కడ లాస్ట్ చివరిలోన నీకు అంత ఇబ్బంది కలిగింది ఏముంది సార్? ఎంత మనకు మనకు ట్రాఫిక్ ఎంత జామ్ ఉంది, మీరు ఇంత పబ్లిక్లో చేయడం ఏం సార్ నాకు అర్థం కావడం లేదు.
ఏది ఎంక్రోచ్మెంట్ అంటే పబ్లిక్ ఏమంటారా?
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ సార్ నీకు ఒక విషయము నేను ఏమంటాను, ఎంకరేజ్మెంట్ నేను ఒక్కడే చేయలేదన్నా, నేను ఒక్కడే చేయలేదు ర్యాంపు.
మరి మరి అంటే అటు అందరూ తీస్తారు, అందరూ తీస్తారు, అది కూడా తీస్తారు, అది తీస్తారు.
ఇప్పుడు ఉండే ప్రజెంట్ ఉండే కమిషనర్ సార్ ఇల్లు కూడా అదే ఉంది. మేము కాదు ఇంకా అక్కడి నుంచి రావచ్చు కదా. ఫస్ట్ ఒకరు అనిలైనాక తీసేది ఇక్కడ కారణం ఈ సార్ నుండి ఇద్దరు కారణం నేనున్నాను. నా ఇక్కడ రావడం మేము అంటే సార్ వచ్చేది ఇక్కడ నుంచి ఇక్కడ పైకి రావాలి కానీ సార్ ఇక్కడ మెయిన్ రోడ్డుకి వస్తే సార్ దాటే నైన్టీ ఫోర్ ఉన్నా సార్ ఇల్లు దాటే పోవాలా, నా ఇల్లే దాటి సార్.
ఇప్పుడు మీది ఒక్కటే వచ్చి టచ్ చేసింటే మీరు అన్నానన్న ఫస్ట్ మీదే వచ్చింది.
రెండు ఇళ్ళు అయితే సార్, రెండు ఇళ్ళు
ఆడ కాదు సార్, అవతల మూడిళ్ళు నావే, ఎవరి ఇల్లు కాదు, మూడిళ్ళు నావే. రా పదమురా, మూడిళ్ళు నావే.
మాకేం తెలుసు మీ ఇల్లు అని చెప్పేసి మనకేం తెలుసు మాకు.
ఆ మూడిళ్ళు టచ్ చేసి వచ్చారు, వేరే పని మేము టచ్ చేయలేదే.
ఇప్పుడు ఇప్పుడు మీదే ఇల్లు అంటే మాకేమన్నా తెలిసింటుందా?
మరి నా ఇల్లే కావాలని కొట్టారు సార్ మీరు రాజకీయంగా అవతల.
అట్లా ఏం లేదే, అట్లా మాట్లాడద్దు.
లేదు సార్ మీరు కూడా అట్లా
మీ రాజకీయం రాజకీయం మాకెందుకు, మీ మీరు చూసుకోండి, రాజకీయాలు మీరు చూసుకోండి.
సార్, ఒక జేసీబీ ఒక రోజులో వంద ర్యాంపులు పగలగొడుతుంది. ఆ రోజు మూడే పగలగొ ఉద్దేశపూర్వకంగా కాదు సార్ ఇది.
సార్. ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పన్నెండు గంటలు పనిచేసినా కూడా మినిమము వంద చేయొచ్చు, వంద చేపించి చూపిస్తాను, అదే చేసి చెప్తాను.
వంద మూడే చేసినారు.
సరే, ఇంక అయిపోయింది.
మరి ఎందుకు సార్ వాళ్ళు ఎందుకు సార్ మామూలు వ్యక్తులు కూడా పరిస్థితి వస్తే ఎట్లా సార్ చెప్పండి సార్?
దాంట్లో ఉద్దేశం ఏం లేదు, దాంట్లో ఉద్దేశం ఏమీ లేదు.
మరి ఎట్లా సార్ దానికి ఆన్సర్? మళ్ళీ మూడు ఇళ్ళు పలవటం అంటే మూడే పలవటం ఏమి సార్?
ఏం ఆన్సరు? అన్నీ
మరి ఈరోజు
అక్కడ స్టార్ట్ చేశారు,
తీస్తారు.
మేము స్టార్ట్ ఈరోజు స్టార్ట్ చేసినారు
అన్నీ తీస్తారు.
ఈరోజు కాదు, నేను పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి కొడతా.
పోలీస్ ప్రొటెక్షన్ కావాలి కదా.
సార్ చెప్తే ఏం సార్, టూ
నాకు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలా, నేను రోడ్డు మీద
పోలీస్ ప్రొటెక్షన్
సెకండ్ వస్తారు సార్ సార్ వాళ్ళు.
తీయను.
కాదు కాదులేండి, ఇప్పుడు లేరులేండి.
ఇప్పుడు లేరు, ఇప్పుడు లేరు. అందుకనే నిన్న కొద్ది ఖాళీగా ఉన్నప్పుడు ఆడ పోలీసు వాళ్ళు లేరని చెప్పేసి ఇక్కడ వచ్చింది.
ఏదో సార్ నాకు ఒక విషయం సార్, మీరు చెప్తే మేము రెడీ ఉన్నాం సార్ చేసేదానికి.
నువ్వు అట్లా అనుకోద్దు, నీకు తెలియదా నా గురించి? నువ్వు మరి
సార్ అన్నా అన్నా ఇప్పుడు అయిపోయింది
మేము కూడా సపోర్ట్
సార్ కొట్టిన తర్వాత వదిలేసిపోతారా?
అయిపోయింది సార్. ఏ
దాన్ని కంప్లీట్ చేస్తారు, దాన్ని కంప్లీట్ చేయాలి కదా.
సార్.
సో అండ్ సో కొట్టేది పారిపోయేది.
మాకే మేము ఒక బాధ మీరు అర్థం చేసుకోండి సార్. మాకే ఒక ప్రజా కాదు, మేము రాజకీయంలో ఉండి ఒక ఎమ్మెల్యేగా నిలబడిన వ్యక్తులు మేము.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా,
మాకే సంబంధం లేకుండా ఉంటే మామూలు జనాలకి ఎట్లా సార్? అది ఒకటి ఆలోచించారు సార్.
చేస్తాం.
ఏం సార్ ఇంత ఘోరంగా? ఏదైనా చెప్పండి సార్, ఏదైనా మాకు ప్రజలు ఉందని.
పర్సనల్గా నీకు నా గురించి అన్నీ తెలిసి నువ్వు ఇప్పుడు ఇప్పుడు
సార్
అది సార్
రాజకీయంగా మాట్లాడద్దు,
సార్
నేనేమంటాను ఇప్పుడు నేనేమి సార్ నేను
రాజకీయంగా మాట్లాడద్దు, ఆఫీసర్గా మాట్లాడద్దు, రాజకీయంగా మాట్లాడద్దు,
అన్న రాజకీయం వద్దులే ఇచ్చేయి సార్. ఏదైనా ఉండని నోటీస్
సరే సార్, ఇప్పుడు ఎట్లా చెప్పండి సార్.
ఇప్పుడు రాజకీయంగా మాట్లాడద్దు,
ఇవ్వండి పద్ధతి ప్రకారంగా
కాదు
నేను ఒక ఆఫీసర్గా
సార్.
సార్, కరెక్టే, నేను ఓకే, నేను ఏమంటాను, వచ్చే మంచి మంచోళ్ళు, మీకు రాజకీయ ప్రచారం ఉంది సార్.
మాట్లాడలేదు. మరి
నాకు మీ గురించి ఇక్కడ సార్ గురించి అయినా తెలియదు కానీ మీ అందరి గురించి నాకు తెలుసు అని మిమ్మల్ని అడిగినానా సార్? అడుగుతున్నాను, నేనేమైనా మిమ్మల్ని ఏమైనా క్రాస్ చేసినా? కానీ ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ ప్రెజర్
రమేష్ భాయ్ ఇప్పుడు అయిపోయింది. వాళ్ళకి ప్రెషర్ ఇంకొకటో వాళ్ళు ఏదో
ఎట్లా వస్తుందన్నా
అట్లా ప్రెజర్ అయితే ఉండదు, ప్రెజర్ అయితే ఊరే ఉండదు.
తెలియక ఆడ వచ్చినారో సార్. ఏదైనా ఉండని నో నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి పద్ధతి ప్రకారం చేయండి సార్, అంతే.
ఓకే,
ఏదంటే కాదు సార్, ఇప్పుడు మేము ట్యాక్స్ కట్టడం లేదా?
ఊరికే అందరు
ఏమైనా ఉందా నాకు చెప్పండి. వేలు ట్యాక్స్ కట్టలేని వాళ్ళ గురించి వాళ్ళ ఇల్లు టచ్ చేసి దమ్ము లేదు మాకు.
ట్యాక్స్కి దానికి ఏం సంబంధం? ట్యాక్స్కి దానికి ఏముంది సంబంధము?
కాదు సార్, ఇప్పుడు మన ఇప్పుడు మీకు ట్యాక్స్ కట్టాలి కానీ ఎందుకు సంబంధం అంటే ట్యాక్స్ ఎందుకు కడతాము? నాకే అర్థం కాదు సార్.
ట్యాక్స్కి ర్యాంప్కి ఏం సంబంధం అన్నా?
ఇప్పుడు నాకు నీటికి పెట్టాలి కదా, ఇప్పుడు నా పరిసరాలు మున్సిపాలిటీ చూడాలి కదా సార్, కొంచెం చూడండి సార్ మమ్మల్ని కూడా.
చూద్దామన్నా, చూద్దామన్నా.
ఏమంటే మీరు లీడర్ అయితే మీరే అట్లా మాట్లాడితే ఎట్లా?
అదా కోరి కోరి మళ్ళీ
మీరు సహకరించాలి
మేము అంటున్నా సార్ ఇప్పుడు
ఇంకే కోరి కోరి మళ్ళీ మళ్ళీ మీ లైన్లోనే పోయినారు కానీ వేరే చోట పోలే కదా
అదే కదా సార్.
మీ ఇల్లు అక్కడ కదా ఉండేది,
అనే బాధ అంతే ఇంకా.
అదే సార్,
ముప్పై ఏళ్ళు
నా ఇల్లు అక్కడ కదా ఉండేది,
అదే కదా సార్ మీకు తెలిసిందా?
కొట్టింటారా మేము వచ్చాను కదా, ముప్పై ఏళ్ళు కొట్టినా వచ్చాను కదా
ఏమన్నా సార్ ఇలా
కేసరి కాలనీ ఉండేది.
చేస్తారు నా పని.
ఆదోనిలోనా చుట్టుముట్టున్నా సార్ నాకు
అన్నా
అవును, కేసరి కాలనీ ఉండేది.
తెలంగాణలో రోడ్లు
అన్నా
నోటీసులు ఇస్తాంలే సార్ ఇప్పుడు.
కావాలి.
నోటీస్ ఇస్తాంలేండి. ఇప్పుడు నేను తెలియజేసి ఏదైనా ఉంటే చేస్తాంలేండి.
మీరు రోడ్లు అడగండి.
అన్నా రమేష్ యాదవ్ అనేది కాదు, ఎవరికైనా ఉండని నోటీస్ ఇవ్వండి.
ఏమడుతుంది సార్ కమిషనర్
పంపించేసి వెళ్తున్నా, పంపించేయి.
కాదు సార్, మా సమస్య అడుగుతుంది సార్.
అయిపోయిన అడిగినారు కదా, మీరు అడిగినారు కదా, నేను కరెక్టే అడిగి మీరు అడుగుతున్నారు కదా, సరే రండి.
అడిగితే మళ్ళీ ఆయన ఆయన హామీ ఇవ్వాలి కదా సార్ మనకు. హామీ ఇవ్వాలి కదా సార్, హామీ ఎన్నికలు కదా సార్, హామీ ఇవ్వాలి కదా
ఇంకా
ఆ, రమేష్ అన్న
సార్.
మీరు మీరు
రమేష్ అన్న,
మేము మేము ఏదో మాట్లాడుతాం
చెప్పండి, మీరు
సార్ సార్ మీరు
సార్ మనం.
ఇచ్చే చేస్తాంలేండి.
రండి పోండి అనొద్దండి.
సార్ మీరు
అడగకూడదు సార్ మీరు.
సమస్య క్లియర్ అయితే పోతారు, అంతేగాని మీరు రండి పోండి
నేను ఏమంటానంటే మీరు
కానీ మరి ఏం సమస్య
అనేది ఏమి పద్ధతి
మీరు ఏమైనా
అడిగితే ఎట్లా సార్?
నాకు అర్థం కాలే.
కంప్లీట్ రాసివ్వండి, కంప్లీట్గా కంప్లీట్
కరెక్ట్, దాని సమాధానం దా-
మేము అయిపోయి
రాసివ్వండి,
ఉండండి, దాని సమాధానం మీరు
కంప్లీట్ ఎందుకు సార్? సార్
ఈ విధంగా ఉందో రాసివ్వండి, అంతే కదా.
ఇవ్వాలి కదా. మీరే రండి పోండి అనేది మాకు అర్థం కాలే.
నేనే నేనేమంటున్నానంటే
కాదండి, మాకు సమస్య మాకు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత పోతామండి.
మీరు రాసివ్వండి అంటున్నా.
అది కాదండి పద్ధతి. మీరు రండి పోండి అనేది మీరు మాట్లాడకూడదు. ఏ
మా కానీ
మీరు ఇప్పుడు వాళ్ళు మాట్లాడ
డిపార్ట్మెంట్ వచ్చినా వాళ్ళు సమాధానం ఇవ్వాలా, సమాధానం అయిన తర్వాత మేము
అవును సార్.
మీరు వాళ్ళు మాట్లాడారు కదా, అయిపోయింది కదా టాకు.
పోవాలా. ఏ ఏం సార్ ఇది?
పోదండి.
ఏం సార్ గుడ్డ మమ్మల్ని మమ్మల్ని అంటే ప్రజాస్వామ్యంలోనే కూడా మీరు చెప్పేది ఏం సార్?
ఇక్కడ ఇక్కడ ఏం అయిపోయింది కదా, మాట్లాడినాం సార్, అయిపోయింది కదా.
కానీ ఆ సమస్య వచ్చినా కూడా మాట్లాడితే ఏమో, ఇంకా బయట వాళ్ళ గురించి అయితే ఏమో సార్ బతికినారేమో.
సరే రండి. ఏం సార్ అయిపోయింది సార్, చెప్పండి సార్ మీరు.
సార్ సార్ అయిపోతుంది.
వాళ్ళు ఏం సార్ ఇప్పుడు ఏం సార్ అసలు రానికూడదు రానికూడదు అంటారు లోనికి. వాళ్ళ సమస్య పరిష్కారమే కావాలి కదా సార్.
రండి రండి మాట్లాడదాం రండి.
ఇప్పుడు మీరేం చేస్తారు చెప్పండి? మీ దగ్గర వచ్చి కూర్చుందాం.
సార్ శ్రీరామ్ సార్
మేము కాదు కదా అధికారులు,
ఏ అందరు స్టేషన్లో కూర్చుందాం రండి.
నోటీస్ ఇవ్వండి పంపించండి.
ఆడ సార్తో కూర్చుందాం, ఆడ కూర్చుందాం రండి.
అధికారస్తులు మేము కాదు కదా.
కాదన్నా.
స్టేషన్లో స్టేషన్లో కూర్చుందాం రండి సార్. ఆడ కూర్చుందాం రండి. టూ టౌన్లో కూర్చుందాం రండి సార్. అందరూ ఏ లేదు ఆడ కూర్చుందాం. ఏమంటుంది సార్ చెప్తాడు బాబు, పరిష్కారం మాట చేద్దాము.
సరే రా, ఆడికే రా, మాట్లాడదాం సార్.
మున్సిపల్ కమిషనర్ సార్ ఆడకు సార్తో కూర్చుందాం, మనం మాట్లాడదాం సార్. నా పరి ఏ సార్ కొద్దిగా ఆలోచించాలి.
ఆడే మాట్లాడదాం సార్, రండి.
ఇప్పుడు నా పని నువ్వు నాకేమైనా చేసేటప్పుడు పరిష్కారం చేయాలి సార్.
ఇక్కడికి వచ్చినారు కదా, ఇంక మాట్లాడారు సార్.
అది ఏమో అది అయిపోయినా సార్, దానికి ఆన్సర్ ఆయన చెప్పరు, హామీ ఇవ్వాలి కదా సార్.
చెప్తారు వాళ్ళు, ఇస్తారా, మాట్లాడతారు. నేను వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు రమ్మని మాట్లాడదాం.
ఏం సార్ కొద్దిగా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.